Tirupati శ్రీ గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజైన శనివారం రాత్రి 7 గంటలకు శ్రీ గోవిందరాజస్వామి వారు గజవాహనంపై భక్తులకు అభయమిచ్చారు. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. హైందవ సనాతన ధర్మంలో రాజసానికి రణరంగంలో గాని, రాజదర్బారులో గాని, ఉత్సవంలో గాని గజానిదే అగ్రస్థానం. సాక్షాత్తు సిరుల తల్లి లక్ష్మీదేవికి ఇష్టవాహనమైన గజవాహనం స్వామివారికి వాహనంగా విశేష సేవలందిస్తోంది. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి, Chinnajeeyar Swamy, TTD deputy EO VR Shanti, పలువురు అధికారులు, శ్రీవారి సేవకులు, భక్తులు పాల్గొన్నారు.
అద్భుతమైనటువంటి ఆ గజరాజ వాహన సమస్తమైనటువంటి కళా ప్రదర్శన విశేషాలను, కోలాటాలను, పంచవాద్య విశేషాలను తాను స్వయంగా దర్శిస్తూ.